Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఖైదీ నెంబర్ నూట యాభై తర్వాత మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాపై తిరుగులేని అంచనాలు నెలకొన్నాయంటే అది సినిమా పైన విషయం తెలిసిందే. దాని పేరే విశ్వంబర. మళ్ళీ వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై ఆడియన్స్తో మామూలు ఎక్స్పెక్టేషన్ లేవని చెప్పుకోవచ్చు. దాదాపు రెండు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా ఫ్యాంటసీ సినిమాగా రూపొందుతోంది. పంచభూతాలను ఏకం చేసే ఓ కాలచక్రాన్ని పోస్టర్లో చూపిస్తూ ప్రీలుక్ పోస్టర్తోనే సినిమాపై తిరుగులేని క్యూరియాసిటీ క్రియేట్ చేశారు మేకర్స్. ఈ సినిమా కథ మూడు లోకాల చుట్టూ తిరుగుతున్నట్ట. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంబర సినిమా షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారింటికి తాజాగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఆయన కొడుకు అకీరానందన్ ఇద్దరూ వచ్చారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అకీరా నందన్ సినిమా ఎంట్రీ గురించి పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారితో చర్చించారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంబర సినిమా ఆయన కెరీర్లోనే నూట యాభై ఆరో సినిమా. ఈ సినిమా వచ్చేటది సమ్మర్కి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. మొదట సంక్రాంతికి రిలీజ్ కానున్న దానిపై అధికార ప్రకటన రాలేదు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో మేలో ఈ సినిమా రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారట మేకర్స్.